హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము తొక్కులు పెడుతున్నామండి. మేము మొత్తం నాలుగు రకాల తొక్కులు పెడతామండి. అల్లం తొక్కు, ఆవ తొక్కు, నువ్వుల తొక్కు, చెక్కు తొక్కు. నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసానండి, చాలామంది పెడుతున్నారు. కానీ మా మమ్మీ వేరే రకంగా పెడుతుందండి. ప్రాసెస్ తెలియాలంటే వీడియో చివరి వరకు చూడండి. నేను ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ చేశానండి. ఇందాక ఫ్యాన్ గాలికి ఆరబెట్టాం కదా, అది ఒక పెద్ద బగోని స్టవ్ పైన పెట్టి వన్ అండ్ హాఫ్ కేజీ నూనెను వేసి, నూనె వేడయ్యాక తాలింపు గింజలు వేసి, తర్వాత మూడు కిలోల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అది చల్లారేంత వరకు పక్కనకు పెట్టుకోవాలి. ఫస్ట్లో చూసారు కదండి, పక్క కలుపుతున్నాము, అదే అది. నేను దాన్ని చేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. అయితే మేము మొత్తం నాలుగు కిలోల అల్లం మామిడికాయ ముక్కలు తీసుకున్నామండి. నాలుగు కిలోల మామిడికాయ ముక్కలకు వన్ అండ్ హాఫ్ కేజీ నూనె పడుతుంది, మూడు కిలోల అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. మేము ఇది చేసేది అల్లం తొక్కు కాబట్టి. తర్వాత ఒక టబ్బులో, అంటే ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వేరే బగోని పట్టదు కాబట్టి టబ్బు తీసుకున్నామండి. ఒక టబ్బులో ఉప్పు, కొంచెం త్రీ మ్యాంగో మిర్చి పౌడర్. మేము త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ని వేస్తామండి, కానీ అది కొంచెం టేస్ట్కే వేస్తాము. కారానికి మేము ఇంట్లో పట్టించుకున్న కారం పొడే వాడతాము. కారము, ఉప్పు ఇవన్నీ కొలతలతోటే తీసుకోవాలండి. తొక్కుకు ముఖ్యంగా ముఖ్యంగా చూడాల్సింది ఉప్పు కారాలేనండి. అవి కరెక్ట్గా ఉంటే తొక్కు చాలా బాగా వస్తుంది, చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. సంవత్సరం వరకు నిల్వ ఉండాలి కదా, ఉప్పు కారాలే మెయిన్ అనమాట. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మెంతి పొడి అన్నీ వేసిన తర్వాత ఇందాక మనం చల్లార్చుకున్నాం కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి తర్వాత మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. మామిడికాయ ముక్కలను వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఆ మామిడికాయ ముక్కలను కూడా ప్రతి ఒక్క ముక్కకు పట్టేంత వరకు కలుపుకోవాలి. స్పూన్తో కలపడం కష్టమవుతుంది కాబట్టి మేము కొంచెంసేపు అయిన తర్వాత చేతితో కలిపాము. చేతితో కలిపితే మంట వస్తుంది, అయినా కానీ మంచిగా కలుస్తుంది అనమాట. అట్లా చేతితో కలుపుకున్న తర్వాత ఈ టేస్ట్ చూసుకోవాలి, ఇప్పుడే చూసుకోవాలి ఉప్పు కారాలు సరిపోయాయా లేదా అన్నది ఇప్పుడే చూసుకోవాలి. మాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అయింది, అందుకని మా మమ్మీ మళ్ళీ కొంచెం ఉప్పు వేసింది. ఉప్పు వేసిన తర్వాత తర్వాత దాన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ మూడు రోజుల తర్వాత కలుపుకొని అప్పుడు టేస్ట్ చూసి తర్వాత మనం ఎందులో స్టోర్ చేసుకుంటాం కదా, స్టోర్ చేసుకున్న దాంట్లో వేసుకోవాలి. మీరు కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారా? ఫాలో అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.